నమస్తే అండి. బేసిక్ గా పురుషులు చీరలు కట్టుకుంటే ఎలా చూస్తుంది సమాజం? అత్యంత దారుణంగా చూస్తుంది కదా, అత్యంత కింద స్థాయిలో చూస్తుంది కదా. అలాంటిది ఒక రెండు వందల సంవత్సరాల నాటి శాపం అంట. దానికోసం అని చెప్పేసి పురుషులు మగవాళ్ళు చీరలు కట్టుకుని డాన్సులు వేస్తారట. ఈ పంచాయతీ ఏందో చూద్దాం. అంటే కొన్ని కొన్ని ఆచారాలు, కొన్ని కొన్ని ప్రాంతాలు, కొన్ని కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ సంప్రదాయాలు మారుతూ ఉంటాయి. మరి ముఖ్యంగా మనం గిరిజన ప్రాంతాల్లో కొన్ని కొన్ని చూస్తూ ఉంటాం అనమాట. అయితే ఏంటంటే అహ్మదాబాద్ లోని ఒక గ్రామంలో పురుషులు చీరలు కట్టుకొని గర్భా నృత్యం చేసే ఒక ప్రత్యేకమైన ఆచారం కొనసాగుతూ ఉంది. ఇది వచ్చేసి అహ్మదాబాద్. అహ్మదాబాద్ అంటే గుజరాత్ లో మోస్ట్ డెవలప్డ్ సిటీ అంటారు, మోస్ట్ అడ్వాన్స్డ్ సిటీ అంటారు. మరి ఎక్కడ ఇలాంటి పంచాయతీ అంటే తెలియదు అనమాట. ఇది వచ్చేసి రెండు వందల ఏళ్ళుగా అక్కడ కొనసాగుతుందంట, అక్కడ ప్రజలు నిర్వహిస్తున్నారట. ఇందుకు సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో దీనికి సంబంధించిన కథ ఏంటంటే గుజరాత్ అహ్మదాబాద్ నగర్ లో ఉన్నటువంటి సదుమిత సదుమాత ని పోల్ అనే గ్రామంలో ఈ ఆచారం ఉంది. అది ఎప్పుడు కూడా నేను వినలేదు ఈ గ్రామం పేరు. సదుమాత ని పోల్ అనే గ్రామం ఉంది. ప్రతి ఏడాది దసరా నవరాత్రుల్లో వచ్చే అష్టమి రోజున అంటే ఎనిమిదవ రోజున బరోట్ కమ్యూనిటీకి చెందినటువంటి పురుషులు చీరలు కట్టుకుని గర్భా నృత్యాలు చేయడం ఇక్కడ సంప్రదాయం. రెండు వందల సంవత్సరం నాటి శాపం కారణంగా ఇక్కడ ప్రజలు ఆ ఆచారాన్ని పాటిస్తున్నారు. అసలు ఈ శాపం ఏంటి ఇప్పుడు చెప్తాను. రెండు వందల ఏళ్ల క్రితం ఆ గ్రామంలో సదుబెన్ అనే ఒక స్త్రీ ఉండేది, ఒక మహిళ ఉండేవాళ్ళు సదుబెన్ అని చెప్పేసి. అయితే మొఘల్ సామ్రాజ్యానికి చెందినటువంటి ఒక అధికారి ఆమెను బలవంతంగా లోబరుచుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేయడం అయితే జరిగింది. దీంతో భయపడినటువంటి సదుబెన్ తన భరోట్ కమ్యూనిటీకి చెందినటువంటి పురుషులను సహాయం కోసం వేడుకుంది. కానీ అప్పుడు ఆమెకు సహాయం చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. ఆమెను ఒంటరిగా వదిలేశారు. దీని కారణంగా సదుబేన్ తన బిడ్డను కోల్పోవాల్సి వచ్చింది. దీంతో తీవ్ర దుఃఖ కోపంతో రగిలిపోయినటువంటి ఆమె తన జాతి పురుషులంతా పురుషులందరినీ కూడా శపించింది. వారి భవిష్యత్ తరాలు కూడా పిరికి వాళ్ళ ఉంటారని చెప్పేసి శపించింది. ఆ తర్వాత సదుబేన్ సతీ ఆచారం ప్రకారం తన ప్రాణాలని కోల్పోవడం అయితే జరిగింది. అది సంగతి. మొఘలుల కాలంలో ఈమె మీద అత్యాచారం చేయడానికి వెళ్తే మగోళ్ళందరినీ కూడా రండ్రా బాబు, నన్ను ప్రొటెక్ట్ చేయండి, నేను అసలుకే బాలింతని గర్భవతిని అని చెప్పేసి అడిగితే అక్కడ మగవాళ్ళు ఎవరో కూడా బయటకు రాకుండా తలుపులేసుకుని కూర్చుంటే అప్పుడు నేను అత్యాచారం చేస్తే అలాంటి టైంలో ఈమె ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి పురుషులు, ఆమె కమ్యూనిటీకి సంబంధించినటువంటి పురుషులందరూ కూడా శాపం పెట్టింది, మీరు ఆడవాళ్ళు లాగా మీరందరూ పిరికి వాళ్ళు కాబట్టి ఈ విధంగా చేయమని. బట్ ఇది కరెక్ట్ కాదేమో, ఎందుకంటే చీరలు కట్టుకున్నంత మాత్రాన ఆడవాళ్ళు పిరికోళ్ళేం కాదు, గాజులు వేసుకున్నంత మాత్రాన ఆరు ఆడవాళ్ళు పిరికోళ్ళేం కాదు. చాలా పెద్ద పెద్ద స్థాయిలోనే ఉన్నారు, చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. బట్ ఆ రోజుల్లో అలా చూసేవాళ్ళేమో, ఆమె శాపం పెట్టడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజుకి కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు అక్కడ ఉన్నటువంటి మగవాళ్ళు, మేము ఇంకా పిరికి వాళ్ళమే అని చెప్పేసి. అది సంగతి.